హాయ్ అండి, welcome to ML world. ఈరోజు మేమైతే చిన్నీస్ పెట్ షాప్కి వచ్చాము. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేసాము. సో మేము మా బ్రేవ్కి డీప్ క్లీనింగ్ ఇంకా కటింగ్ చేయించడానికి వచ్చాము. సో బ్రేవ్ అయితే వాళ్ళు కటింగ్స్ స్టార్ట్ చేసేసారు. అసలు బ్రేవ్ అట్లా చేస్తే అస్సలు ఒప్పుకోదు, కానీ వీళ్ళ దగ్గర సైలెంట్గా చేపించుకుంటుంది అసలు. కానీ నీట్గా 0 సెంటీమీటర్స్తో చేసేసాడు. ఎందుకంటే దాని హెయిర్ ఫాల్ ఎక్కువ ఉండడం వల్ల మేమే చేపించేసాము. ఇక్కడ యాక్చువల్లీ అలో లేదు లోపలికి, మేము ఇంకా వీడియో తీసుకోవాలని చెప్పేసి వచ్చేసాము. ఇంకా చాలా పెట్స్ అయితే వచ్చాయి కటింగ్ చేపించుకోవడానికి. షిట్జు కుక్క కూడా ఉంది. ఆ కుక్క అయితే ఎక్కడి దీంతో కొట్లాడుతుందేమో అని చెప్పేసి మేము భయపడ్డాము, కానీ అస్సలు ఏం లేదు, బ్రేవ్ కామ్గా ఉంది అయిపోయేంత వరకు. ఇయర్ క్లీన్ చేయించుకునేటప్పుడు మేము నార్మల్గా ఇయర్లో చేయబెట్టిన చాలా అరుస్తుంది, వాళ్ళు ఏం చేసినా కూడా చాలా గమ్ముగుంది. దానికి బెల్ట్ తీసుకుందాం అనుకున్నాము యాక్చువల్లీ, కానీ ఇది సెట్ అవ్వలేదు. ఇంకొకటి తీసుకున్నాము, ట్రై చేసాం. మేమైతే పెట్ స్టోర్కి వచ్చాము. ఇక్కడ సీసీ కెమెరా ఉంది, ఇంకా దీంట్లో నుంచి మా బ్రేవ్ని రికార్డ్ చేస్తున్నాం ఎలా చేస్తుందని చెప్పేసి. సో ఈ పెట్ స్టోర్లో అయితే చాలా షాంపూస్ ఇంకా ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయని చెప్పా కదా, ఇవే ఫుడ్ ఐటమ్స్. ఇక్కడ డాగ్స్కి, ప్యారెట్స్కి, ఫిషెస్కి ఇంకా క్యాట్స్ కూడా చాలా ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. బొమ్మలు, ఆడుకునే బొమ్మలు కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ పెడిగ్రీస్ అనేవి ఉన్నాయి, డిఫరెంట్ ఉన్నాయి. ప్రతి యానిమల్కి అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చాలా బాగున్నాయి. అండ్ వాళ్ళు కూడా సజెస్ట్ చేస్తున్నారు ఏది బాగుంది, ఏది బాగాలేదు, ఏది గుడ్ ఫర్ పెట్స్ అని చెప్పేసి. ఇక్కడ స్నాక్స్ అయితే డిఫరెంట్గా ఉన్నాయి. ఈ వీడియోలో నేను మీకు ఒకటి చూపిస్తాను, ఇది డాగ్స్కి కూడా ఉంటుందా అని చెప్పేసి మీరు అంటారు. సో ఇవైతే క్యాట్స్కి సంబంధించినటివి. Not only for cats, అన్నిటికీ ఉన్నాయి ఇక్కడ. బెల్ట్స్, చైన్స్ అనేవి చాలా ఉన్నాయి. ఇదేమో సూషి అంట, డాగ్స్కి సూషి. చాలా కామెడీగా ఉంది కదా, అందుకే నేను చెప్పాను చాలా. అయితే మా కుక్కకైతే కటింగ్ అయిపోవచ్చింది. ఎంత బాగా చేశారంటే చాలా బాగా చేశారు, చాలా హైజీనిక్గా. చెప్పా కదా ఇక్కడ చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయని చెప్పేసి. ఇదైతే డాగ్స్కి పిజ్జా. యాక్చువల్లీ అవి స్పైసెస్ తినకూడదు కాబట్టి డాగ్స్ తినే విధంగా వాళ్ళు పిజ్జా చేసి పెట్టారు. ఇక్కడ చాలా ఐటమ్స్ దొరుకుతాయని అందుకే నేను ఇంకా సో ఇంకైతే మా బ్రేవ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇక్కడ ఈ షాప్లో చాలా అంటే చాలా హైజీనిక్గా చేశారు. అండ్ ఆల్సో ప్రతి డాగ్కి ఇక్కడ నీట్గా అవైలబుల్గా ఉంటుంది. సో సో మా బ్రేవ్ అయితే ఎంత హైజీనిక్గా తయారవుతుందో, మంచి స్మెల్ వస్తుంది దాని దగ్గర. So visit Chinni's pet shop, ఎందుకంటే ఇక్కడ చాలా హైజీనిక్గా చేస్తున్నారు కాబట్టి. మీకు నంబర్ అయితే నేను, మీరు నాకు కమెంట్ చేశారంటే నేను మీకు మెసేజెస్ పెడతాను. సో మీ అందరి ఇంట్లో పెట్స్ ఉంటాయి కదా, సో వాటికి హైజీనిక్గా తయారు చేయడానికి నేను ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని పెడుతున్నాను. అంతే. ఈ వీడియోకి like, share, subscribe. Thank you all.